హాయ్ అండి, welcome to Saisiri cookings. రొయ్యల పచ్చడి ఈరోజు చూద్దామండి. కొంచెం ఈజీ ప్రాసెసే. అయితే నేను ఈ రొయ్యలు పచ్చి రొయ్యలు తెప్పించి రెండు కిలోలు అండి ఇవి. వాటికి ఆ తలకాయలు ఇవన్నీ మార్కెట్లో తీయించేశారు. అయితే ఉప్పు పసుపు కొంచెం ఎక్కువ వేసి నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగేసామండి. ఆ తర్వాత ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసి దానిలో, అంటే ఇది నేను ఒక పావు లీటర్ నూనె పోసాను, శనక్కాయ నూనె. ఈ పచ్చి రొయ్యల్లో ఉన్నటువంటి తడంతా ఆరిపోయేలాగా మనం వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇలా వేసిన తర్వాత నూనె ఉందా నీళ్ళు ఉన్నాయా అన్నట్లుంది, అంత నీరు ఊరుతుంది. నీరంతా అయిపోయేదాకా కొంచెం మంట తగ్గించుకోవాలి. ఇది స్టవ్ కాదు పొయ్యి కాబట్టి కొంచెం పొయ్యి సెగ అంటూ ఉంటాము, పొల్లలు బయటికి లాగేసి చిన్న మంట మీద ఇలా వేయించామండి. దీనిలో ఉన్నటువంటి తడంతా తీ ఆగిపోయిన తర్వాత రొయ్యలు మాత్రమే వచ్చేలాగా, కానీ అడుగంటకుండా అప్పుడప్పుడు తిప్పుతూ ఇలా ఇదిగోండి చూస్తున్నారా, నూనె మాత్రమే వచ్చేసింది. వీటిని తీసేయచ్చు, తడి మాత్రం ఉండకూడదు. వీటికి నేను ఒక అర డజను రెండు కప్పుల నూనె రెండు కప్పుల నిమ్మరసం తీసుకుని పక్కన ఉంచుకున్నానండి. ఆయిల్ పెట్టేసాము. మళ్ళీ అప్పుడు నూనె తీసేసాం కదా, ఆ నూనెలో కాకుండా ఆ నూనె సపరేట్గా ఉంచేసి మళ్ళీ ఫ్రెష్గా ఆయిల్ పోసి అల్లము వెల్లుల్లి పేస్ట్ నేనైతే కనుక వంద గ్రాములు వంద గ్రాములు వేసానండి. మిక్సీ పట్టేసాము, మెత్తగా అయిపోయింది. ముందు వెల్లుల్లిపాయ ఇది వేస్తున్నాను, అల్లమైనా వేసుకోవచ్చు వెల్లుల్లిపాయ అయినా వేసుకోవచ్చు. పెద్ద గరిటెతోటి, అంటే స్పూన్ లాంటిది, స్పూన్ అంటే లేదు, కాకపోతే వంద గ్రాములు వంద గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి వేయించేస్తున్నాను అనమాట. ఇదిగోండి, నేను చికెన్ పచ్చడి కూడా పెట్టామండి మన ఛానల్లో. చికెన్ పచ్చడి కూడా సేమ్ ఇక్కడే వేళ్ళింటి దగ్గర ఇలాగే పొయ్యి మీదే చేసాము. మళ్ళీ రొయ్యల పచ్చడి చేస్తున్నాను అనమాట. శీతాకాలం కదా, కాస్తంత పైగా చల్లగా ఉందేమో వాతావరణం, కొంచెం గరం గరంగా తినొచ్చు అన్నట్లు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మూడు నెలలైనా కూడా పాడవదనమాట. మనం దీనికి ఉప్పు కారం సరిపడగా ఉండటం చూసుకోవాలి మెయిన్గా. ఇంకోటి అంటే తడి అనేది తగలకూడదు. అల్లం వెల్లుల్లి కాబట్టి ఇది కూడా అడుగు అంటుతూ ఉంటుందండి. వెల్లుల్లిపాయలో కొంచెం ఆయిల్ ఉంటుంది అంటారు కదా, అదేమవుద్దంటే ఆయిల్లో అడుగు అంటుతూ ఉంటుంది. అది అంటకుండా తిప్పుతూ ఉన్నాను. మనం పసుపు రొయ్యల్లో వేసాం కాబట్టి ఇప్పుడు కలర్ చాలలేదు అనుకుంటే వేయచ్చు, లేదంటే కనుక సరిపోతుంది. నాకైతే కనుక సరిపోయింది, రొయ్యల్లో ఎక్కువ పసుపు వేసాం కాబట్టి. ఇది కాస కాసేపు దీంట్లో ఉన్నటువంటి తడంతా ఆరిపోయేదాకా తిప్పుతూ ఉండాలండి. ఇప్పుడు కారం తీసుకుందాం. పచ్చికారమేనండి ఇది, మా మామూలుగా మార్కెట్లో తీసుకొచ్చిన కారమే కానీ ఆడిచిన కారం అయితే కాదు. మంచి కలర్గా కలర్ఫుల్గా ఉంది. నేనైతే రెండు కప్పులు ఇప్పుడు మీకు చూపించినటువంటి రెండు కప్పులు కారం వేసాను. నేను అంత కారంగా అనిపించలేదు. మేము తిన్న టేస్ట్ కూడా చేసాం కదా, ముందు ఫుల్గా వేసాను, తర్వాత హాఫ్ వేస్తున్నాను, అంటే ఒకటిన్నర కప్పు వేసాను అన్నమాట. ఇది కూడా ఇలా తిప్పేటప్పుడు వేస్తే ఆయిల్ సరిపోయినట్లేదండి, ఇంకొంచెం, అంటే మనం మళ్ళీ సపరేట్గా నూనెలో నూనె కాయం కాబట్టి ఈ పేస్ట్లోనే ఇంకొంచెం పచ్చి నూనె వేస్తున్నాను. అది కూడా కాగిన తర్వాత పచ్చి రొయ్యల్లో కలుపుకుందాం.
ఈ ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు కారం కారం కూడా వేగిపోతే, వేగేటప్పుడే మనం ఆయిల్ పోసామంటే ఏమవుతుందంటే పచ్చి వాసన రాకుండా ఉంటుంది, ఆయిల్ అనేది కాగిపోద్ది, మనకి సరిపోతుంది అన్నమాట. పేస్ట్ కూడా దగ్గరకు వచ్చేసింది. అడుగంటుకోకుండా కొంచెం మంట తగ్గించుకొని సిమ్లో, పొయ్యి మీద కాబట్టి చెప్తున్నానండి, అదే స్టవ్ మీద అయితే కనుక సిమ్లో పెట్టుకోవాలి. రొయ్యల పచ్చడి కానీ చికెన్ పచ్చడి కానీ ఇలాంటివి అయితే మనం మామూలు స్టవ్ మీద చేయటం చాలా కష్టం అండి, చాలా టైం పట్టేస్తుంది, గ్యాస్ అయిపోతుంది కూడా. అందుకని ఇలా పొయ్యి మీద పెట్టాము. తను మా మాకు తెలిసిన అమ్మాయి అనమాట, అంకమ్మ అని మా చెల్లెల్లాగా అక్క అక్క అంటూ ఉంటుంది. తను నేను ఏ పని చేసినా అంటే ఇట్లాగ వంట పనులు ఏదైనా కొంచెం పెద్ద పనులు చేసామంటే ఇద్దరం కలిసి చేసుకుంటూ ఉంటాం. ఇదిగోండి నూనె చాలలేదన్నాను కదా, ఇంకాస్తంత ఒక పావు లీటర్ నూనె అయితే పోసానండి. ఈ ఈ నూనె ఇంకొంచెం అంటే పచ్చివాసన పోయేలాగా కాసేపు ఒక పది నిమిషాలు స్టవ్ ఇట్లా పొయ్యి మీద అట్టు పెట్టి తీసేసామంటే సరిపోతుంది. కానీ ఇది కూడా చల్లారిపోవాలండి. చల్లారిపోకుండా వేడి మీద కలిపామంటే వేడికి మళ్ళీ చెమట వచ్చేసి దానివల్ల రొయ్యలు అనేవి పాడైపోతాయి, పచ్చడి కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. మనకి ఈ రొయ్యలన్నీ చల్లారిపోయిన తర్వాత, రొయ్యలు ఎప్పుడో చల్లారిపోయినాయి, ఇదిగోండి ఇట్లా పొడి పొడిగా ఉన్నాయి. మనం తీసుకున్నటువంటి పేస్ట్ కూడా చల్లారిపోయిన తర్వాత ఇప్పుడు కలుపుతున్నాను అనమాట. నూనె కూడా నూనె నూనెగా ఉన్నాయి చూసారా, మరీ వేగిపోకూడదు, రొయ్యలు గట్టి పడిపోతాయి. నేను ఇట్లా పేస్ట్ని అంతటిని మనం నూనెలో వేయించి తీసిన పేస్ట్ అంతటిని ఇలా బాక్స్లో పెట్టుకున్నానండి. అంటే పాన్ కడిగేసి మళ్ళీ వేరే వంట కోసం రెడీ చేయడం కోసం అంతే. ఆ పేస్ట్ అంతా దీనిలో వేసేసి చేత్తోనే కలిపేసామంటే చక్కగా ప్రతి ముక్కకి అంటుకుంటుంది, ఎక్కువ తక్కువ అవ్వకుండా ఉంటుందండి. ఒకవేళ మనం సాల్ట్ చాలలేదు అంటే ఉప్పు చాలలేదు అనుకుంటే కనుక ఉప్పుని నెక్స్ట్ డే ఎండలో పెట్టుకుని బాగా ఎండింది అనుకున్నాక అప్పుడు కలుపుకోవాలి. ఇలా చేత్తో కలపటం వల్ల ఏమీ ప్రాబ్లం లేదండి, బాగుంటుంది కూడా. ప్రతి ముక్కకి మనకి కారం అనేది ఒకే విధంగా స్పైసీగా ఉంటుంది. మనం కొంచెం స్పైసీ కావాలి అనుకుంటే లవంగం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఎలాంటి లవంగం పొడి యాడ్ చేయలేదు. ఇదిగోండి నిమ్మరసం తీసి అట్టు పెట్టాను కదా, ఇవి మాత్రం గింజలు లేకోకుండా వేసేసుకుంటే సరిపోద్ది. నేను చెయ్యి అడ్డం పెట్టి వేస్తున్నానండి. ఆల్రెడీ వడపోసాము, ఒకటి ఒక గింజ రెండు గింజలు ఉన్నాయని చిన్న డౌటు, దాని మూలన మళ్ళీ ఒకసారి చూస్తుంది మా చెల్లై. ఈ కప్పుతోటి మనకు పులుపు సరిపోయిందా లేదనేది మనకు అర్థమైపోద్దండి. అంటే పేస్ట్ లాగా వచ్చేస్తుంది కదా, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది, కారం కూడా నూనెలో వేగిపోయింది కాబట్టి మనకి రసం వేసినప్పుడు గుజ్జు సరిపోయిందా లేదా అనేది అర్థమవుతుంది. ఒకవేళ తెల్లగా ఉందనుకుంటే కొంచెం పచ్చికారం కాబట్టి కలుపుకోవచ్చు. ఇదిగోండి ఇట్లా అడ్డు పెట్టినా కూడా రెండు గింజలు అయితే పడిపోయినాయి, అవి తీసేస్తాను ఇప్పుడు.
ఇలానే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. అదే మనం మార్కెట్లో కొన్నాము అంటే పావు కిలో రేటే చాలా ఎక్కువ చెప్తున్నారు. మా బాబు ఊరు వెళ్ళేటప్పుడు ప్యాక్ చేస్తానంటే పావు కిలోనే రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. అమ్మో, మనం రెడీ చేసుకోవటమే బెటర్ అనిపించింది. ఇది పొయ్యి మీద చేయడానికి సుమారు నాలుగు గంటల పైనే పట్టిందండి. ఎందుకంటే రొయ్యల్లో నీరంతా రావాలి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోవాలి, వేగినవన్నీ చల్లారాలి. చల్లారిన తర్వాత నిదానంగా పడుతున్నాము. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మన ఛానల్లో చికెన్ పచ్చడి కూడా పెట్టామండి. దానికి కూడా చాలా పెద్ద పెద్ద కామెంట్స్ వచ్చినాయి. నాకు ముందులో ఆ టైంలో భయం వేసి కొంతకాలం అసలు వీడియోస్ కూడా షేర్ చేయలేదన్నమాట. అమ్మో నాన్ వెజ్ తింటంటే ఇలాంటి కామెంట్స్ పెడుతున్నారు అని చెప్పి. మేము ఎప్పుడైనా తింటూనే ఉంటాం కానీ అదే పనిగా తినమండి. ఇది పిల్లలు దూరంగా ఉంటారు కాబట్టి అక్కడికి పంపించడానికి అని చెప్పి నేను ఇలా ప్రిపేర్ చేశానండి. ఒక పది నిమిషాల తర్వాత ఒక బాక్స్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. తడి అనేది మొత్తం లాగేసుకుంటుంది కాసేపటికి. ఇదండి ఈ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.